హలో మంత్రాల బాబా నమస్తే. ఏంలే బాబా, మా తెలంగాణ మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ సర్వర్లు ఊక సతాయిస్తున్నాయట. బర్త్ డెత్ సర్టిఫికెట్లు అనేవి ఏమొస్తలేవు. ఏదైనా గాలి గీలి సోకిందేమో అని డౌట్ కొడుతున్నది. జర నువ్వే ఏదైనా చేసి మన మున్సిపాలిటీ సర్వర్ మంచిగా పనిచేసేటట్టు చేయాలి. నల్లగోడి తెల్లగోడి నిమ్మకాయలు మిరపకాయలు తెమ్మంటే కూడా తెచ్చిస్తాం. మన మున్సిపల్ ఆఫీస్ ముంగట వాటిని తిప్పేయాలనా? ఓకే ఓకే. ఓ నిమ్మకాయ తిప్పేసి కంప్యూటర్ మీద పోయాలనా? ఆహా, సిపియులో ఇంత పసుపు కారం చల్లాలనా? పోపు గింజలు కూడా వేయాలనా? సరే సరే, ఉంటా మరిగా. మరి ఏం చేస్తాం, నెలల సంధ్య గట్ల సతాయిస్తున్నాయి మున్సిపాలిటీ సర్వర్లు. చేను చిలకలకు తెగులు పట్టినట్టు మున్సిపల్ డిపార్ట్మెంట్ల సర్వర్లకు కూడా చెదలు పట్టే తెగులు పట్టినట్టున్నది. రాష్ట్రమంతా అన్ని మున్సిపాలిటీల బర్త్ సర్టిఫికెట్లు డెత్ సర్టిఫికెట్లు కావాలని పోతే ఓ స్త్రీ రేపురా అని దయ్యం వస్తే ఇంటి ముంగట రాసినట్టే చెప్తున్నారు మీ సేవోళ్ళు. అవి గట్లెందుకంటే చాలా నెలల సంధి సర్వర్లు పనిచేస్తలేవు, కొత్త సర్టిఫికెట్లు వస్తలేవని సావు కబురు చల్లగా చెప్తున్నారు పోయినోళ్ళకల్లా. నెల తర్వాత పోయి అడిగినా సర్వర్ల ప్రాబ్లం ఇంకా చక్కగా కాలేదనే వాపసు మళ్ళా కొడుతున్నారు. అంతకుముందు నయం అదృష్టం ఉన్న వాళ్ళకు ఒకటని వచ్చేది, ఇప్పుడు అది కూడా బంద్ అయిందట. 45 రోజుల నుంచి ఒక్క సర్టిఫికెట్ కూడా ఇస్తలేరట. నెలన్నర సంధి సర్టిఫికెట్ల జారీ అయిపోతే ఆఫీసర్లు ఏం పడావు చేస్తున్నారో తెలుస్తలేదని జనం మండిపడుతున్నారు. పుట్టిన పిల్లగాల కానుంచి పోయిన వాళ్ళ పేరు మీద ఇన్సూరెన్స్ పైసలు రావాలంటే కూడా బర్త్ డెత్ సర్టిఫికెట్లు ఉంటేనే పని అవుతుంది కదా. పిల్లగాన్ని బల్లె చేర్పియాలంటే బర్త్ సర్టిఫికెట్ కావాలి. మీ సేవ ఆఫీసులో దరఖాస్తు పెట్టుకొని మున్సిపల్ ఆఫీసులో పోయి ఏమైంది మా దరఖాస్తు అని అడిగితే నెలల సంధి సర్వర్లు పనిచేస్తలేవనే మరగొడుతున్నారు ఆఫీసర్లు. గంతగానం సర్వర్లు పాతాళం డౌన్కు పోతే మరి అప్పు ఎన్నడెక్కుతాయి అన్నట్టు, అదే వడ్డీ ఎన్నడెక్కుతాయి అన్నట్టు. మరి ఈ జన్మల పోయినోళ్ళు వచ్చే జన్మల పుట్టి బర్త్ సర్టిఫికేట్ తీసుకోవాలేమో. ఇక ఇంత అవుతున్న మున్సిపల్ శాఖ పెద్ద ఆఫీసర్లు పట్టించుకుంటే పాపం తగులుతుందేమో అన్నట్టే ఉంటున్నారట. కానీ జనాల గోసలైతే అలాగ ముడతలేవని అంటున్నారు చాలా మంది. సప్పుడు చేయక సర్వర్లు చక్కగా అయినాకనే ఆఫీసులు తెరువురి, అప్పటిదాకా బంద్ పెట్టుర్రి. పబ్లిక్ పనిచేసి పెట్టినప్పుడు అవెందుకు దండుగా అని తిట్టు కూడా పోతున్నారు రోజు ఆఫీసుల చుట్టూ తిరుగుతున్న దరఖాస్తుదారులు.